శ్రీజ మొదటి భర్త శిరీష్ భరద్వాజ్ ఈ లోకాన్ని విడిచిపెట్టి కన్నుమూయడంతో ఇంకా శ్రీజ రెండవ భర్త కళ్యాణ్ దేవ్ అయితే ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయాడు. అయితే శిరీష్ భరద్వాజ్ తన అనారోగ్యం కారణంగా కన్నుమూయడం జరిగింది. అయితే మొదటి నుండి నివిత్రికి తండ్రి ప్రేమ పొందలేదు. దానితో కళ్యాణ్ దేవ్ ఎమోషనల్ అవుతూ మరోసారి నివిత్రికి తనే తండ్రిగా ఉంటానను అంటూ మాట ఇవ్వడం జరిగింది. అయితే శ్రీజకి రెండవ భర్త కళ్యాణ్ దేవ్ వివాహం చేసుకున్నప్పుడే తన పెద్ద కూతురు నివిత్రి ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే తనకి కూతురు పుట్టినా సరే నివిత్రి పైన ఎప్పుడూ ప్రేమ తగ్గలేదు కళ్యాణ్ దేవ్కి. శ్రీజ కొణిదెల 16 ఏళ్ల వయసులోనే శిరీష్ భరద్వాజ్ని గారిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. మెగా ఫ్యామిలీకి దూరంగా ఉండి 6 ఏళ్ళ తర్వాత కూతురు పుట్టాక శిరీష్ భరద్వాజ్ని తనని వేధింపులు గురి చేశాడు, టార్చర్ పెట్టారు అంటూ తిరిగి తండ్రి దగ్గరికి మెగా ఫ్యామిలీకి వచ్చేసింది శ్రీజ కొణిదెల. అయితే శ్రీజ మొదటి భర్తకి విడాకులు ఇచ్చి రెండవ భర్త నటుడు కళ్యాణ్ దేవ్తో పెళ్లి చేసుకున్నారు. అయితే కళ్యాణ్ దేవ్కి కూడా ఈ మధ్యనే విడాకులు ఇవ్వడం జరిగింది శ్రీజ. అయితే తన ఇద్దరు పిల్లలతో అయితే తన ఒంటరి జీవితాన్ని మెగా ఫ్యామిలీ ఇంట కొనసాగిస్తుంది శ్రీజ. ఇంకా తన పెద్ద కూతురు నివిత్రికి ఎప్పుడు కూడా తండ్రి ప్రేమ దక్కలేదని చెప్పుకోవచ్చు. తండ్రి ప్రేమని దక్కాలి అంటే 18 ఏళ్ళు వయసు నిండాల్సిందే అంటూ ఇంక చెప్పిన కోర్టుకి చెప్పిన ప్రకారమే ఇంకా శ్రీజ దగ్గర ఉంది నివిత్రి. ఇంక ఈ విషయం పైన అయితే కళ్యాణ్ దేవ్ ఎమోషనల్ అవుతూ ఎప్పుడు తండ్రి ప్రేమని తక్కువ చేయకండి, నేను ఒక తండ్రిగా ఉంటాను నివిత్రికి అంటూ హామీ ఇవ్వడం జరిగింది కళ్యాణ్ దేవ్.